నా పేరు పన్నీరు రాజు. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ విద్యావంతుల వేదికలో నేను యాక్టివ్గా ఉద్యమంలో మమేకమైపోయాను. అప్పుడు ఆ సందర్భంగా అనేక పాటలు ఊరు ఊరు తిరిగి పాడేవాళ్ళం. ఆ సందర్భంగా పల్లె గురించి అప్పుడు మన వరంగల్ సీనన్న రాసిన పాట అది. పచ్చ పచ్చని సేల నట్ట నడుమ మధ్య బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది. ముందొచ్చి ఉన్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది. ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరు తాటి సెట్లే పల్లె ఉనికి నిజాటేవి. ఇక కొత్తగొచ్చిన వాళ్ళు గుర్తుపట్టేటట్లు యాపసింత చెట్లు ఇంట ముందుండేవి. అలుకంగా ఏ పల్లెకెళ్ళి పోదామన్న అడ్డ బాటలుండే కదరా. చెట్టు సేమలు లేక పల్లె మియాల సినబోయి కూసుండే కదరా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఎనుకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయినాదో రామ. ఇటుక పొయ్యిలతోని పొయ్యి రాజేసేది, ఆముదము పుట్ల దీపాలు పెట్టేది. ఇటుక పొన్నెలతోన పొయ్యి రాజేసేది, ఆముదము పుట్ల దీపాలు పెట్టేది. ఇసుర్రాయితోని గడికి సిరిమాయమ్మ కలితో ఆరబెట్టి తెడ్డుతో కలిపేది. ఎదజల్లుతో మేము తెట్టినము తప్ప ఉప్పు తప్ప మురుగులన్నీ మండించేది. నాటి కూరాడు గానరాదాయే ఎల్లిపాయే తొక్కు బంగారమైపాయే. ఇసుర్రాయే మూల కాయన దంచిన దొంపు రోకలేడవాయే దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఎనుకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయినాదో రామ. సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొట్ల గొర్ల మేప గుట్టకు పోయేది. సాయిలు సైదులు బీరప్ప మల్లప్ప గొట్ల గొర్ల మేప గుట్టకు పోయేది. కౌసుల కొట్టేది, ఉడతల పట్టేది, ఎండ్రి కిచ్చల పట్టి కొండేసుకొచ్చేది. పల్లికాయ పార మొక్కజొన్న కంకి సిత్త సిప్ప పలక నిప్పులల్లగాల్చి ఇక ఉడుకు ఉడుకు మీద ఊదుకుంటాది నీ సల్లని సెలవల్ల నీళ్లు దాగొచ్చేది. రోయలేడి వాయినారో అలనాటి గోడయే పోయినాయో, గోసి గొంగడి మాసి పాయన గోవులు గోత కాలకెల్లుడాయే దేవా. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ. ఎనుకటి కలదప్పినాదో నా పల్లె ఎటుగాని తీరై నాదో దేవా. Thank you, sir.
Thank you, thank you. మంచిగా పాడారు. సార్.